సాయి సత్ చరిత్ర బుక్ ఏదైతే ఉందో దాని గురించి మనం తెలుసుకుందాం. ఇది రచించిన వారు శ్రీ గోవింద రఘునాథ్ దబోల్కర్, కానీ భక్తులు మాత్రం అతన్ని హేమంత్ పంత్గా పిలుస్తారు. వీరు సాయిబాబా అనుమతితోనే ఈ గ్రంథాన్ని రాయడం ప్రారంభించారు. అతని రచన ఆరంభం సుమారు పంతొమ్మిది వందల పదహారులోనే సాయిబాబా యొక్క అనుమతితో మొదలుపెట్టారు. నా లీలలను లిఖించు అని సాయిబాబా అనుమతి ఇచ్చారు. అయితే ఆయన పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో వ్రాయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ప్రారంభించి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు నిరంతరంగా రాశారు. కానీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హేమంత్ పంత్ కూడా పరమపదించారు. ఆ తర్వాత అంటే అప్పటి వరకు అతను యాభై రెండు అధ్యాయాలు రాశారు. చివరి అధ్యాయం యాభై మూడో అధ్యాయం సంస్థాన్ ద్వారా, శ్రీ షిరిడి సాయి సంస్థాన్ ద్వారా జోడించడం జరిగింది. చివరికి సంపూర్ణ సాయి సత్ చరిత్ర గ్రంథం పంతొమ్మిది వందల ముప్పైలో ప్రచురితమైంది. మొత్తం సమయం మనం ఆలోచిస్తే రాయడానికి ప్రధాన రచన మాత్రం నాలుగు సంవత్సరాలు పట్టింది, పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు. కానీ ఇది పూర్తిగా ప్రచురణలోకి మాత్రం రావడానికి ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ఈ గ్రంథం మొదలు మరాఠీ భాషలో ఓవి ఛందస్సుతో అంటే పద్య రూపంలో రాయబడింది. మొత్తం యాభై మూడు అధ్యాయాలు ఉన్నాయి. దీనిలో సాయిబాబా జీవితం, లీలలు, బోధనలు ఉన్నాయి. దీన్ని మొదట ఆంగ్లంలోకి అనువదించారు. ఎన్వి గునాజీ అనే వ్యక్తి ద్వారా అది ఆంగ్లంలోకి అనువదించబడింది. గునాజీ గారి మొత్తం సంపాదన కూడా ఆయన షిరిడీ బాబా సంస్థానికి విరాళంగా ఇచ్చారు. సో సాయి సచ్చరిత ప్రచురితం అవడానికి మనకు ఎనిమిది ఏళ్ళు పట్టింది అని ఇక్కడ తెలుసుకోవాలి. ఇదంతా కూడా సాయిబాబా తన యొక్క ఆధ్వర్యంలో అధ్వ అనుమతి ఇవ్వడం ద్వారా, నా లీలలను లిఖించు అని చెప్పడం ద్వారా హేమంత్ పంత్ గారు రచించడం జరిగింది. ఈ విధంగా తను తానే రాయించుకున్నారు తన యొక్క లీలలని. మీకు ఇది నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.